మనకి వేదం చేసేటప్పుడు వేదంలో ఒక్కొక్క యాగానికి ఒక్కొక్క ఫలితం చెప్పారు. అందులో దేవతోద్దేశ్యేన ద్రవ్యత్యాగో యాగ అని చెప్పి దేవతలను ఉద్దేశించి చేసే త్యాగం. వర్షం పడాలి ఈ భూమి మీద, వర్షాలు లేవు అన్నప్పుడు కారీరీష్టి వృష్టికామో యజేత, కారీరి అనే ఇష్టిని చేస్తే వర్షం పడుతుంది అని చెప్పారు. ఈ కారీరి ఇష్టి ఏమిటయ్యా అంటే దేవేంద్రుడు నరికితే నీళ్లు లేనటువంటి ప్రదేశంలో చెట్టుకొచ్చినటువంటి ఈ ఫలమే ఆ సన్యాసుల తలకాయ. దాన్ని తీసుకొని వచ్చి ఈ కారీరి అనేటటువంటి యాగం చేసేటప్పుడు ఆ యాగము లోపల ఎవరైతే ఇవి వాడతారో ఆ వాడినప్పుడు వాళ్ళకి ముక్తి వస్తుందట. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ జన్మెత్తి మళ్ళీ బాధలు కష్టాలు అన్నీ పడతారు. అందుకని కారీరి అనేటటువంటి ఇష్టిలో వాడతారు. ఆయన శిరచ్ఛేదం చేయడం, నీళ్లు లేనటువంటి చోటికి వెళ్ళి పతనమై పడడం, అక్కడి నుంచి ఎవరైనా సద్బ్రాహ్మణులు, అది కలియుగంలో నాకు తెలిసి యోగ్యంగా కారీరి ఫలాలు తీసుకొచ్చి మరీ ఇష్టి చేసేటటువంటి వాళ్ళైతే నాకెవరు కనిపించట్లేదు. కాబట్టి ఇంతకు ముందు ఎవడైనా పతనమైనా కారీరి ఇష్టిలో ఎక్కడైనా తెచ్చి వాడితే వాడుండొచ్చేమో, కానీ ఇప్పుడు కారీరి ఇష్టిలో వాడటం అంటే వాళ్ళకి ముక్తి లేదు. అది జరగనంత దాకా వాళ్ళు అలాగే ఆ ఎడారుల్లో పడి ఆకలి దప్పులతో బాధపడుతూ అలమటిస్తూ ఇబ్బందులు పడుతూ ఉండాలి. అంటే ఇది ఎంతకాలము అనేది చెప్పలేం. దీన్నే వరుణ దండన అంటారు. ఆయన శిరచ్ఛేదం చేయడం, ఎండలో పెట్టడం, వాళ్ళని అగ్నిహోత్రంలో వేస్తే అప్పుడు వరుణలోకానికి వెళ్ళి వరుణలోకం నుంచి మళ్ళీ భూమి మీదకి వస్తారు. ఇంత పెద్ద ప్రాసెస్ ఉందమ్మా. అందుకని సన్యాసం తీసుకోవాలి అంటే ముందు భయపడాలి. సన్యాసం తీసుకున్న తర్వాత మాత్రం పతనం కాకుండా జాగ్రత్తగా ఉండాలి.